తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులతో అధికారులు, విజిలెన్స్ సిబ్బంది మర్యాదపూర్వకంగా మెలగాలని ఆదివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మునిరామిరెడ్డి విజ్ఞప్తి చేశారు.
నా పేరు మునిరామ్ రెడ్డి, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి భక్తుడిని, అదేవిధంగా విలేకరిని, హిందూ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, తిరుచానూరులో రోజు రోజుకి పోలీసులు, విజిలెన్స్ సిబ్బంది తీరు ఏమాత్రం మారకుండా భక్తుల మీద, స్థానికుల మీద రోజు రోజుకు దాడులు ఎక్కువ అవుతున్నాయి. గత 10వ తేదీ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు విజయవంతమైన సందర్భంగా టీటీడీ ఈఓ, జిల్లా ఎస్పీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్రహ్మోత్సవాలు విజయవంతమైన సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అందరినీ సూచనలు, సలహాలు అడిగారు. అదేవిధంగా ఆఖరిలో మీడియా వాళ్ళు కూడా ఏదైనా సలహాలు చెప్పాలని కోరినారు. ఈ సందర్భంగా నేను తిరుచానూరులో బ్రహ్మోత్సవాల సమయంలో కానీ మామూలుగా కూడా విజిలెన్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు ఎక్కువగా భక్తుల్ని చులకనగా చూడడం, అసభ్యంగా మాట్లాడడం, దురుసుగా ప్రవర్తిస్తున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. వెంటనే దీనిపైన స్పందించిన ఈవో ఆ విధంగా జరగకుండా మేము మీరందరూ అభినందించే విధంగా మేము టీటీడీ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేస్తాము, మీరే అభినందిస్తారని చెప్పారు. చెప్పిన 3 రోజులకే అమ్మవారి ఆలయంలోని ఓ మహిళా జమేదారు ఒక భక్తుణ్ణి చెంప మీద కొట్టి పదే పదే 1కి 2 సార్లు కొట్టి దాడి చేయడం జరిగింది. దీనిపైన చాలా పత్రికల్లో కూడా రావడం జరిగింది. అదే దీనిపైన ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఆమెని మళ్ళీ వేరే చోటికి బదిలీ చేశారే కానీ దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు. ఈ తీసుకోకపోతే వాళ్ళకి ఏం భయం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రోజు అక్కడ ఇప్పుడు అలిపిరిలో వేశారు, అక్కడ జరుగుతుంది. అదేవిధంగా తిరుచానూరులో కూడా మహతిలో ఈ ఈఓ ఎస్పీ మీటింగ్లో చెప్పిన తర్వాత తిరుచానూరు పోలీసులు కూడా గత బ్రహ్మోత్సవాల్లో మా తమిళ భక్తుల పట్ల అసభ్యకరంగా చాలా దాడి చేశారని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాని మీద తిరుచానూరు సిఐ వెంటనే బయటకు వచ్చిన వెంటనే ఏమి మునిరామ్ రెడ్డి, నువ్వు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెడతానే ఉంటావు అని చెప్పేసి నన్ను అడిగాడు. సార్, నేను ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అని చెప్పి నేను చెప్పాను. అయినా చెప్పేసి నేను వెళ్ళిపోయినాను. కరెక్ట్గా 3 రోజుల తర్వాత స్థానికంగా ఉండే పార్టీ నాయకుడిని పిలిచి ఫోన్ చేసి, ఏయ్ పిలిచినప్పుడు రావాలి బాయ్, ఏమనుకుంటున్నావు అన్నాడు. ఇది విషయం తెలిసి నన్ను కూడా తీసుకెళ్ళాడు ఆయన. మొన్నే నువ్వు మాట్లాడావు, అయినప్పటికీ వాళ్ళు ఏం మారలేదు. నేను ఒక నాయకుడిని ప్లస్ వాళ్ళకి ఒక వ్యాపారవేత్తగా నేను వాళ్ళకి బాగా తెలుసు. నాకు కనీస గౌరవం కూడా ఇవ్వకుండా రైటరు సిఐ ఇద్దరు ఈ విధంగా అంటా ఉన్నారు, నువ్వు రావాలంటే నేను వెళ్ళాను. నా ముందర కూడా రైటరు సిఐ ఇద్దరు, ఏయ్ ఏమిరా నువ్వు ఏం చేస్తావురా, నీ వల్ల ఏమవుతుందిరా, బయట పోరా ముందు అనేసి అతన్ని మాట్లాడారు. సార్ ఎందుకు సార్ మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు? ప్రతి ఎస్పీ ఎవరు వచ్చినా కానీ స్టేషన్కి వచ్చిన వాళ్ళతో కూర్చొని గౌరవంగా మర్యాదగా వాళ్ళ సమస్య విని తర్వాత వీలైతే న్యాయం చేయాలి, లేకపోతే ఏమైనా చట్ట ప్రకారం కేసు పెట్టాలి. అంతేగాని మీరు ఎందుకు అరే తురే అని మాట్లాడుతున్నారంటే, ఏమి నువ్వేం రాస్తావా, రాసుకో, నీ వల్ల అయింది ఏం చేస్తావు చేసుకో అని చెప్పి డ్రైవర్ని పిలిచి నన్ను మెడ పట్టుకొని బయట తోసేదాకా వచ్చినాడు. నేనే ఎందుకు తోస్తావని చెప్పి నేనే బయట వచ్చేసాను. ఈ విధంగా జరుగుతూ ఉంది తిరుచానూరులో. ఇంత ఒక ఎస్పీ ఒక టీటీడీ ఉన్నతాధికారుల ముందరే ఇంత జరిగిన 3 రోజులకే ఈ విధంగా మళ్ళీ తిరుచానూరులో జరుగుతూ ఉంది సార్. మీరు మీ అందరికీ కూడా తెలుసు, అక్కడ జరిగింది తెలుసు, ఇక్కడ జరిగింది తెలుసు. దీనిపైన అధికారులు బాగా ఆలోచించి తప్పు చేసిన వాళ్ళ మీద మళ్ళీ కఠినంగా చర్యలు తీసుకుంటే మళ్ళీ వాళ్ళు ఆ తప్పు చేయకుండా ఉంటారు. ఏదో ఊరికే ఇక్కడి నుంచి వేరే చోటకు పంపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఆ సిఐ నా మీద కక్ష కట్టి నన్ను ఏదో చేయాలని చెప్పి వాళ్ళ స్థానికంగా పోలీస్ స్టేషన్లో ఉండే కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసి చెప్పాడు, నాకు ఆయన నుంచి ప్రాణహాని ఉంది, నాకే కాదు తిరుచానూరులో ఎవరికి కూడా ఆ సిఐ ఉండేది ఇష్టం లేదు, అందరిని ఇబ్బందులు పెడతాడు, ఓన్లీ కబ్జాలు ఇవి తప్ప వేరే ఏం లేదు. ఆస్ట్రేలియా నుంచి ఒక ఎన్ఆర్ఐ అతను ఈ మధ్య వీడియో విడుదల చేశారు, మీకు అందరికి కూడా తెలుసు. ఆ కబ్జా చేసిన విషయము అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. అదేవిధంగా ఈయన ఒక అన్య మతస్థుడు అని చెప్పేసి అందరూ ఒక కొద్ది రోజుల ముందు తిరుచానూరులోనే ఎక్కువగా ఆలయాలన్నీ ధ్వంసం అవుతా ఉన్నాయి. దీని మీద అందరూ పోయి అడిగితే దీనికి నేనేం చేయలేను అంటాడు. కేసు పెట్టమంటే కేసు పెట్టడు. గుడులు ధ్వంసం చేసేదానికి సపోర్ట్ చేస్తా ఉన్నాడే కానీ ఎందుకు దాని మీద వెళ్ళిన వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు. దీని గురించి అందరూ ఏం చెప్తున్నారంటే తిరుచానూరులో ఆయన అన్యమతస్థుడు, అమ్మవారి గుడికే రాడు, వచ్చిన బొట్టు కూడా పెట్టుకునేది లేదు, అలాంటి వ్యక్తి తిరుచానూరుకి వద్దు, భక్తుల్ని కానీ ప్రజల్ని కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, ఇలాంటి ఎస్పీ సిఐ మాకు వద్దు అనేసి అంటున్నారు. ఎస్పీ దృష్టికి వెళ్ళాలని అందరూ కూడా ఆలోచిస్తున్నారు. నేను ముందుగా ఎందుకంటే ఆల్రెడీ మొన్న మీటింగ్లో చెప్పాను కాబట్టి మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. త్వరలో నేను ఎస్పీని ఈఓని కూడా కలుస్తాను. అవసరమైతే సీఎంని కలిసి దీని మీద ఖచ్చితంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అధికార పార్టీ నాయకు బీజేపీ నాయకుడే, ఆయనకు తెలుసు. ఆయనకు ఒక హోటల్ కూడా ఉంది. ఆ హోటల్లో ప్రతిరోజు ఒక 6-7 భోజనాలు తెచ్చుకుంటారు, తింటారు. అయినా కూడా అతన్నే ఏయ్ ఓరా నువ్వు అంటాడు. వాళ్ళ హోటల్లో జరిగిన చిన్న గొడవని అవకాశంగా తీసుకొని బెదిరిస్తా ఉన్నారు. అతను కూడా ఏమంటాడంటే నా దగ్గర డబ్బులు ఏదో డిమాండ్ చేయాలని చూస్తూ ఉన్నాడు, చిన్నదాన్ని పెద్దది చేసి అనేసి అంటూ ఉన్నారు. ఇవన్నీ కటింగ్స్ కూడా తెచ్చాను. గతంలో భక్తుల్ని పోలీసులు ప్లస్ విజిలెన్స్ సిబ్బంది నీళ్లు పోసి గుడి ముందే ఒక సత్రంలో వాళ్ళు 10 రోజులు రెంట్కి తీసుకుంటారు. భక్తులకి, పోలీసులకి, విజిలెన్స్ అందరికీ అన్నం కూడా పెడతారు, వాళ్ళు అన్నదానం చేస్తారు. అలాంటి వాళ్ళని కొట్టారు. హ్యాండిక్యాప్డ్ సార్ ఒకసారి 100% ఇంతవరకు అమ్మవారి ఆలయంకి వచ్చింది లేదు, వచ్చినా కూడా కనీసం బొట్టు పెట్టుకోడు, దండం పెట్టుకోడని అర్చకులే చెప్తున్నారు.